ఇప్పుడు మనం చేయబోయే కార్యక్రమాన్ని గురించి మాట్లాడుతా నేను. మనం చేస్తున్నాం కదా ఇప్పుడు కార్యక్రమం. ఏం కార్యక్రమం? ఏం కార్యక్రమం ఇప్పుడు చేయబోయేది అంటున్నా. సేవకులను ప్రేమించి మనం ఏం చేస్తున్నాం? తల ఇంతేసుకొని బట్టలు సిద్ధపరిచాం కదా, దాని గురించి క్లుప్తంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. ఒక పదహైదు నిమిషాలు అట్లా ముగిస్తాను, క్లుప్తంగా చెప్తాను నేను. ఈ కార్యక్రమాన్ని మీకు ఇంకా ఉత్తేజాన్ని కలిగించడానికి, ముందు ముందుకు సాగడానికి కొన్ని విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తా. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారు వచనం ఒకసారి చదవండి.
మనుషులు మీ సత్క్రియలను చూచి
మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారు వచనం చూడండి.
మనుషులు మీ సత్క్రియలను చూచి
మనుషులు మీ సత్క్రియలను చూచి
పరలోకమందున్న మీ తండ్రిని
పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట
మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
మీ వెలుగును ఏం చేయాలి? వెలుగంటే ఏంది? సత్క్రియలు కలిగిన జీవితమే వెలిగించబడిన జీవితానికి సూచన. యాక్రియలు అంటే నవ్వుతూ నన్ను చూసి సత్క్రియలు అంటే ఏమి? సత్క్రియలు కలిగిన జీవితమే వెలిగించబడిన జీవితం. సత్క్రియలు అంటే సత్ అంటే మంచి, క్రియ అంటే అంటే సత్ అంటే ఏంది? మంచి, క్రియ అంటే. ఇప్పుడు ఏం చేయాలి? వెలిగించబడిన జీవితానికి గుర్తేమని చెప్తున్నాను. స్టార్లు కట్టాం కానీ ఇందాక అయ్యగారు చాలా బాగా చెప్పారు కదా, స్టార్లు అయితే వెలుగుతూ ఉన్నాయి కానీ ఇంటి మీద మన బతుకుల్లో వెలుగు వెలుగుతున్నావంటే దానికి గుర్తు ఏమిటి తెలుసా? నీలో మంచి కనబడాలి, మంచి క్రియలు కనబడాలి, నీతి కనబడాలి, సత్యము కనబడాలి. అదే వెలిగింపబడిన జీవితానికి గుర్తు. అర్థమైందా? ఎఫెసీ ఐదులో చూడండి. ఎఫెసీ ఐదులో ఎఫెసీ ఐదు ఏమని ఉంటుందంటే
పూర్వము
ఎనిమిదో వచనం కాదు, తొమ్మిదో వచనం.
వెలుగు ఫలము
వెలుగు ఫలము,
సమస్త విధములైన మంచితనం,
వెలుగు ఫలం ఏమిటంట? మంచి, నీతి, సత్యము.
నీతి,
వెలుగు ఫలం ఏమిటి? వెలిగించబడిన జీవితానికి గుర్తు ఏమిటంటే సత్క్రియలు చేయటం. వెలిగింపబడిన జీవితానికి గుర్తు ఏమిటంటే సత్క్రియలు చేయడమే కాదు, మంచి, నీతి. ఇవి ఎవరిలో ఉంటాయో వారు ఎవరంట?
యేసు ప్రభు వెళ్ళిపోయాడు. యాడికి యాడికి పోయినాడు యేసు ప్రభు? యేసు ప్రభు పోయినాడంటే అడిగినాడనే, చచ్చిపోయినాడనే? యేసు ప్రభు మన పాపం కొరకు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి సజీవుడై మరణాన్ని మృంగివేసి సజీవుడై పరలోకానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తన సంఘాన్ని కూడా తీసుకుపోవచ్చు కదా, ఎందుకు పెట్టాడు దీని మీద? భూమి మీద సంఘాన్ని ఎందుకు ఉంచి పెట్టిపోయినాడు ఆయన? ఎందుకు ఉంచిపోయినాడని అడుగుతున్నా నేను. యేసు ప్రభు వెళ్ళిపోయినాడా ఉన్నాడా పరలోకానికి? ఆయన పరలోకానికి ఆరోహణమైపోయి తన సంఘాన్ని ఎందుకు భూమి మీద ఉంచిపోయినాడు తెలుసా? సంఘం అంటే అది రాళ్లతో కట్టబడిన వాళ్ళనుకుంటారు సంఘం అంటే కాదు, గోడలు కాదు. క్రీస్తు రక్తములో కొనబడిన మనమే, పరిశుద్ధత కలిగి జీవించడానికి బయటకు వచ్చిన మనమే ఆయన సంఘం. ఇప్పుడు సంఘాన్ని ఎందుకు పెట్టాడు భూమి మీద? ఆయన పోయి ఎందుకు పెట్టాడు మనల్ని ఇక్కడ? ఆయన గుణలక్షణాలు ఈ భూమి మీద చూపించడానికి, ఆ వెలుగును సంఘము ద్వారా ప్రసరింపజేయడానికి యేసు ఎందుకు ప్రాణం పెట్టి మనం కొనుక్కున్నాడంటే, సత్క్రియలు కలిగి ఈ భూమి మీద మనం జీవించడానికి సంఘాన్ని ఆయన రక్తములో కొనుక్కొని ఏర్పాటు చేసి వెళ్ళిపోయాడు. ప్రియులారా, సంఘము ద్వారా ఆయన గుణలక్షణాలు కనబడాలి, సంఘము ద్వారా మంచి కనబడాలి, సంఘము ద్వారా సత్కార్యాలు కనబడాలి, సంఘము ద్వారా ఏం కనబడాలి? నీతి కనబడాలి. యేసు ప్రభు ప్రాణం పెట్టి కొనుక్కుంది ఎందుకు తెలుసా? తిమోతి మూడు చూడండి, తీతుకు సారి తీతు పత్రిక రెండు పద్నాలుగు చదవండి. తీతు పత్రిక రెండు పద్నాలుగు, సమస్తమైన దుర్నీతి నుండి విమోచించి ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసం ఏర్పాటు. అంటే మనం ఈ భూమి మీద బతుకుతున్న కాలంలో సంగమా ఎందుకు ప్రాణం పెట్టి రక్తం కార్చి కొనుక్కొని ఏర్పాటు చేసుకున్నాడంటే, బ్రతికినంత కాలం సత్క్రియలు చేసే గుణాన్ని కలిగి నువ్వు చెయ్యాలి అని సంఘాన్ని దేవుడు ఏం చేశాడు? మీకేం అర్థం కావట్లేదు కదా. ప్రాణం పెట్టి రక్తం కార్చి కొనుక్కుంది లోకంలో నుంచి, పాపంలో నుంచి, చీకటిలో నుండి వెలిగించబడిన జీవితంలోనికి తీసుకొచ్చింది. ఎందుకంటే సత్క్రియలు ఈ భూమి మీద సంఘము చెయ్యాలని ఆయన కొనుక్కున్నాడని చెప్తున్నాను. ఏం చేయాలని? సత్కార్యాలు చేయాలి. మరి జరుగుతున్నాయా సత్కార్యాలు సంఘంలో? ఆదిమ సంఘములో బీదలైన వారిని ప్రేమించి యెరూషలేములోనున్న వారందరూ ఏం చేశారండి? యెరూషలేములో బీదలైన వారందరినీ ప్రేమించి ఇరుగు పొరుగు సంఘాలు వారి అవసరతలు తీర్చారు. లేదా ఆదిమ సంఘములో తబిత ఏం చేసింది? తమలో విధవరాండ్లను బీదలను ప్రేమించి ఏం చేసిందండి?
వస్త్రాలను కుట్టి వారికి ఇచ్చింది. నేనేం చెప్తున్నా అంటే మీకు అర్థం కావాలి. సంఘమును దేవుడు ఎందుకు ప్రాణం పెట్టి రక్తం కార్చి ఈ భూమి మీద కొనుక్కున్నాడంటే, ఎందుకు ఆయన వెళ్ళినా ఇంకా తన సంఘాన్ని ఈ భూమి మీద ఉంచిపోయాడంటే, సంఘము ద్వారా సత్క్రియలు చీకటి లోకానికి తెలియాలని, యేసు తెలుసుకోవాలని, ఆయన గుణ లక్షణాలు సంఘానికి కనబడాలని ఆయన ఈ భూమి మీద సంఘాన్ని ఉంచి వెళ్ళిపోయాడు. ఈరోజు సంఘాలు సచ్చిన స్థితిలో ఉన్నాయి. బ్రతుకుతున్నామన్న పేరు చెప్పుకున్నాయి కానీ సంఘాలు చచ్చాయి. ఏ విషయంలో? సత్క్రియలు చేసే విషయంలో. సత్క్రియలు చేయలేక బ్రతుకుతున్న చచ్చామన్న స్థితిలో ఉండిపోయాయి. సంఘము ద్వారా సత్కార్యాలు కనబడాలని చెప్తున్నాను. వెలుగు సంఘము నుంచి లోకానికి ప్రసరింపచేయాలి. ఇందాక అయ్యగారు చెప్పారు ఫిలిప్పీ పత్రిక రెండు పదమూడులో జ్యోతుల్లాగా కనబడాలి సంఘం లోకానికి. ఎట్లా? రెండు పదమూడులో ఉంటుంది కదా, జ్యోతుల వలె మీరు కనబడాలి. ఉన్నామండి? వెలిగింపబడిన పట్టణము మరుగై ఉంటుందా? కొండ మీద ఉన్న పట్టణం మరుగై ఉంటుందా? ఊర్లో కింద ఉన్న వారందరికీ ఎలాగైతే వెలుగు ప్రసరింపజేస్తుందో, సంఘం చీకటి లోకానికి మాదిరిగా బ్రతకాలి, సత్క్రియలు చేయాలి. అది దేవుడు సంఘం నుంచి కోరుకున్నటువంటి క్రియ. మరి చేస్తున్నాం మనం. ఇప్పుడు చేయడానికి కంకణం కట్టుకున్నాం. ఇది కొనసాగాలని చెప్తున్నాను. ఆగిపోకూడదు. ఇది ఇది ఆగిపోయేదిగా ఉండకూడదు. నేను ఉన్నా లేకపోయినా అర్థం చేసుకోండి. యేసు ప్రాణం పెట్టి రక్తం కాచి ఎందుకు కొనుక్కున్నాడంటే సత్కార్యాలు చేయడానికి సంఘం ద్వారా. అదే వెలిగింపబడిన జీవితానికి గుర్తు. మంచి చేసే జీవితం లేకుండా నేను వెలిగించబడ్డానంటే చీకటిలోనే ఉన్నావు నువ్వు. నీతి కలిగిన జీవితము, ఆపదలో ఉన్న వారికి ఆదుకునే జీవితం కలిగి ఉండకుండా నేను వెలిగించబడ్డానని చెప్పుకున్నా నీ బ్రతుకు చీకటిలోనే ఉన్నావని చెప్తున్నాను. సత్క్రియలు చేయడానికి యేసు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. సంఘము నేర్చుకోవాలని చెప్తున్నాను మీకు. సంఘం మంచి చేయాలి. వీళ్ళకు చేసినామంటే ఎవరు చేసినట్టు? ఎవరు చేసినట్టండి? దేవుని పిల్లలు వాళ్ళు బీదలనిగా చేసేది దేవుని పరిచర్యలో రాయబారులుగా ఉన్నారు. వారికి చేయాలి మనం, మన బాధ్యత అదే. దేవుని రాయబారులుగా దేవుని తోటలో పనిగారుగా ఉన్నారు. వారిని ప్రేమించేయాలి. అది ప్రేమించి చేయవలసిన బాధ్యత. సంఘం ఉంది కాబట్టి నాకు మీరు నాకు ఇచ్చారు. సంఘం లేక సువార్త సేవ చేస్తూ కడుపు చేత పట్టుకొని ఎవరు వెళ్తే పెడతారో లేదో, ఇస్తారో లేదో తెలియకుండా బ్రతుకుతూ కష్టాల్లో, కన్నీళ్ళలో, దుఃఖంలో, వేదనలో, బాధలో వారి జీవితాలు వెలబుచ్చుచున్నారు. సంఘం అటువంటి వారిని ఆదరించాలి, చేయూతనివ్వాలి, బలహీనులను బలపరచాలి. అది సంఘం కర్తవ్యం అని చెప్తున్నాను. అది సంఘ కర్తవ్యం.
దమస్కు మార్గంలో వెళ్తున్న సౌలుకి ఎవరు కనపడ్డారు? ఎవరు కనపడ్డారండి? యేసు ప్రభు కనబడి ఏమన్నాడు తెలుసా? సౌలా, సౌలా, నీవు నన్నేలా ఎవరిని? బాగా వినండి, నా మాట అర్థం చేసుకోవాలి. సౌలా, సౌలా, నన్నేలా హింసించింది ఎవరు? సౌలు. సౌలు హింసించింది ఎవరిని? సౌలు హింసించింది ఎవరిని నేను అడుగుతున్నాను. దేవుణ్ణి నమ్మిన ప్రజలను ఏం చేశారు? చెరసాల్లో వేశాడు, ప్రాణాధారముగా తీసుకుపోయి చంపేశాడు, బంధించాడు, కొట్టాడు. దేవుని నమ్ముకున్న ప్రజలను హింసిస్తే దేవుడు ఏమన్నాడు అంటే, దేవుణ్ణి నమ్మిన వారికి ఏం చేసిన ఎవరికి చేసినట్టు? మీకు అర్థమైందన్నమాట. అక్కడ దేవుని నమ్మిన వారిని హింసించినప్పుడు దేవుడు అన్న మాట ఏమిటంటే, సౌలా సౌలా నన్నేలా హింసించావు. దేవుణ్ణి హింసించింది దేవుని రూపములో చేయబడి దేవుని రక్తములో కొనిన దేవుని ప్రజల్ని హింసించాడు. దేవుని ప్రజల్ని హింసిస్తే ఎవరిని హింసించినట్టు? దేవుని ప్రజలకు చేస్తే ఎవరికి చేసినట్టు? దేవునికి ఇచ్చే సామర్థ్యం మనది. బీదలను కనికరించాలి, జ్ఞాపకం చేసుకోవాలి, సంఘం కర్తవ్యం అది. మత్తయి ఇరవై ఐదులో కూడా ఉంటుంది, నేను చెప్పడానికి సమయం కాదు కాబట్టి దాటి వెళ్తాను త్వరగా. కుడివైపున మేకను, ఎడమవైపున గొర్రెలను, ఎడమవైపున మేకలను కుడివైపున గొర్రెలను చూసి ఇట్లా అంటాడు తీర్పు దినమున, నేను ఆకలి కొంటిని ఇచ్చారా? దప్పి కొంటిని, చెరసాల్లో ఉంటిని చూడరాలేదు, దిగంబరై ఉంటిని. ఏమన్నారు ఎడమవైపు ఉన్నవారు? నువ్వప్పుడు ఆకలి కొంట చూసి ఆహారం ఇవ్వలేదు, దప్పికొంట ఉంట చూసి నీళ్ళు ఇవ్వలేదు, చెరసాల్లో ఉండడానికి చూసి పరామర్శించరాలేదు, దిగంబరమై ఉంట చూసి బట్టలు ఇవ్వలేదు. అంటే ఈ నా సహోదరులలో ఒక్కనికి మీరు చెయ్యలేదు కాబట్టి నాకు చెయ్యనట్టే. ఎట్లా? ఈ నా సహోదరులలో ఒక్కనికి మీరు చెయ్యలేదు కాబట్టి నాకు. కుడివైపు ఉన్న వాడిని చూసి అన్నాడు, ఆకలి కొంటిని, దప్పికొంటే, చెరసాల్లో ఉంటే, రోగినై ఉంటే ఎప్పుడు చేశామయ్యా నీకు? ఎప్పుడు పెట్టామయ్యా? ఎప్పుడు చూసామంటే ఏమన్నారు తెలుసా? ఈ నా సహోదరులలో ఒక్కనికి మీరు చేసి తిని కాబట్టి నాకు. ఇప్పుడు వీళ్ళకి లేకనా మనం ఇచ్చేది?
దేవుని పరిచర్య జరిగిస్తున్నటువంటి వీరిని ప్రేమించిస్తున్నా. దేవుని సేవలో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సువార్తలు ఎన్నో ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, భారాలు కలిగి చేస్తున్న వీరిని జ్ఞాపకం చేసుకుని ఇస్తున్నా. వీరికి చేస్తే దేవునికి చేసినట్టు, ఆ ప్రతిఫలం పోదు. సంఘమా, నేను మరొకసారి చెప్తున్నాను, నిన్ను ప్రాణం పెట్టి రక్తం కార్చి కొనుక్కొని ఆయన వెళ్ళిపోయి ఎందుకు ఉంచాడంటే ఆయన గుణ లక్షణాలు ఈ లోకంలో చూపించాలి. ఇదిగో వెలిగించబడిన జీవితానికి గుర్తుగా సత్కార్యాలను చేస్తూ రావాలి. అందుకే దేవుడు పెట్టాడు. మొదటగా ఒక మూడు నాలుగు సంవత్సరాలు నేను సొంతంగా చేశాను. మన సంఘంలో కూడా విధవరాళ్ళందరినీ ప్రేమించి ప్రతి క్రిస్మస్ ముందరగా బట్టలు ఇచ్చాను. నాకు ఎక్కువే కాదు, మీకు నేర్పించాలని మాదిరి. ఇక్కడే కాదు, ఎక్కడెక్కడ ఉన్న వారికి బీదలను జ్ఞాపకం చేసుకుని రెండు ఏండ్లు రగ్గులు, శాలువలు, సీరలు, సాపలు కొనిచి ఇక్కడ నుంచి కోడుమూరు నుంచి ఒక ఆట, గూడూరు నుంచి ఒక ఆట, కళ్ళ కర్నూలు వరకు పంచాను. రెండు సంవత్సరాల సంఘానికి నేర్పించాను. పులకుర్తి సంఘానికి దాదాపుగా పోయిన క్రిస్మస్ పండుగ కూడా పిల్లరా ముందు ఓ రెండు రోజుల ముందర రోడ్ల మీద చలికి వణుకుతున్న వారిని ప్రేమించి వంద సాపలు, వంద రగ్గులు, వంద సీరలు, వారికి భోజనము, ఆహారం తీసుకెళ్ళి రెండు ఆటలు వేసుకొని వంద మంది యాభై మంది దాకా వెళ్ళి పంచొచ్చాం. రెండు సంవత్సరాలు చేశాం. ఈ సంవత్సరం మీకు కూడా నేను అది నేర్పించాలనుకున్నాను. మేము అక్కడ చేశాం కాబట్టి ఈసారి సేవకులు ఇవ్వాలన్న ఉద్దేశం కలిగి సేవకులకు పెట్టాను. డబ్బులు ఎక్కువే కాదు, సంఘం చేయవలసిన కర్తవ్యం, బాధ్యత ఉంది అది మన మీద. నేను ఉన్నా లేకపోయినా మీరు ఈ పనిని మీరు చేయాలని చెప్తున్నాను. క్రిస్మస్ అంటే మీకు ఒక మాట చెప్పాను, ఇవ్వటం అని చెప్పాను. క్రిస్మస్ అంటే ఏంటి? దేవుడు తన కుమారుణ్ణి మన కొరకు ఇచ్చాడు. యేసు తన ప్రాణాన్ని ఇచ్చాడు. మరియ గర్భాన్ని ఇచ్చింది. జ్ఞానులు కానుకలు ఇచ్చారు. మనం మన హృదయాన్ని ప్రభుకి ఇవ్వాలి. అంత మాత్రమే కాదు, లేని వారిని ప్రేమించి దేవుడు చూపిన ప్రేమకు ప్రతిగా మనం ఏదైనా చేయాలి. అదే క్రిస్మస్. ఆడంబరాలు చేసుకుంటూ ఉన్న డబ్బుల ఖర్చు పెట్టుకుంటూ ఎలిగి తాగి తిని బచ్చాలు చేసుకొని నువ్వు నీ పిల్లలు సుఖిస్తే కాదు, ఇది సంఘం పద్ధతే కాదు. మీరు ఖర్చులు తగ్గించుకుని చెప్తున్నాను మరొకసారి, నేను ఉన్నా నేను లేకపోయినా ఈ మంచి కార్యం ఎప్పుడు ఆగిపోకూడదు. ముగింపు వరకు, ప్రభు రాకడ వరకు, సంఘం ఇక్కడ నిలిచి ఉన్న వరకు మీరు చేసేవారుగా ఉండాలని మీకు హెచ్చరికిస్తున్నాను. నా మాట అర్థమైందా? కాబట్టి మనం వీరికి చేసామనుకోవద్దు, విని చూడొద్దు.
దేవుని సేవను, దేవుని కాడిని మోస్తున్న వీరికి చేస్తే ప్రభువుకు చేసినట్టు పరలోకములో ఒకరోజు ప్రతిఫలం పొందుతాం. ఈ కూడిక సందర్భంగా ఓ మాట చెప్తున్నాను, వీరికి బట్టలు ఇస్తున్నాం, భోజనం పెడుతున్నాం, మంచిది. వారికి ఛార్జీలు కూడా సిద్ధం చేద్దాం. వీలైతే తల అయిపోయిన తర్వాత, కూడిక అయిపోయిన తర్వాత తలా ఇంత ప్రేరేపణ కలిగి ఇవ్వండి. ఐదు వందల రూపాయల చొప్పున తలా ఒక సేవకునికి డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. సంఘం నుంచి మీరు తలా ప్రేరేపించబడిన వారు తలా ఇంత వేయండి, తలా ఇంత ఇవ్వండి, వారికి తలా ఐదు వందల రూపాయలు ఛార్జీకి ఇచ్చి పంపిద్దాం. ఈ మంచి కార్యాన్ని మీరు చేయడానికి కూడా సిద్ధం ఉండాలి. ప్రార్థన అయిపోయిన తర్వాత మీరు ఆలోచన చేసుకొని ఈ కార్యంలో కూడా పాలు పుచ్చుకోవాలని, ముఖ్యంగా సత్క్రియలు చేసే విషయంలో వెనుకాడకుండా మీరు ఆసక్తితో ముందుకు సాగాలని మీకు హెచ్చరికిస్తూ కొన్ని మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే ప్రార్థన చేద్దాం. దీపాలన్న గారు ప్రార్థన చేస్తారు. తల వంచినట్లయితే
కృపా సత్య సంపూర్ణ ప్రేమ నమ్మకం కలిగిన గొప్ప పరలోకపు తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తున్నాం దేవా. ప్రత్యేకించి కలపారి సంఘాన్ని బట్టి మీకు స్తోత్రాలు దేవా. మమ్మల్ని ప్రేమించి మహిమరాజు పాస్టర్ గారి ద్వారా మమ్మల్ని ఆహ్వానించినందుకు మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తున్నాం దేవా. మరి ఇంతవరకు చెప్పినటువంటి వాక్యం విన్న మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయండి. సంఘం ఎలా ఉండాలో ప్రభా, మరి ఆ విధమైన మంచి క్రియలు మేము కలిగి ఉండటానికి కృప చూపించండి. పుచ్చుకునేటకు మాత్రమే కాదు, ఇచ్చేవారు కాకుండా మేము ఉండేటువంటి కృపను మాకు అనుగ్రహించండి. ముందున్న కార్యక్రమం అంతట్లో కేవలం మీకు మహిమకరంగా, మాకు దీవెనకరంగా, ఇతరులకు మాదిరికరంగా జరిగించబడినట్లుగా తండ్రి మీరే సహాయం చేసి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామాన్ని బట్టి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
సిద్ధపడినట్లుగా తీసుకున్న మీరు మా సంఘం కొరకు ప్రార్థన చేయాలని సంఘ కాపరిగా మీకు నా విన్నపాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ విషయం ఒకటి మీరు గుర్తుపెట్టుకొని మీ అనుదిన ప్రార్థనలో కానీ పరిచర్యలో కానీ మీరు మా సంఘం డిస్ట్రిబ్యూట్ చేస్తాం. అవన్నీ సిద్ధం చేసి మీరు ఇవ్వవలసిందిగా మీకు మనవి చేస్తున్నాను. మొదటగా భర్తలు భార్యలు ఉన్నవారు వస్తే వారికి ఇద్దామండి. భార్య భర్తలు ఇక్కడ వచ్చిన వారు, పౌలన్న అక్క వచ్చిందా? అక్క సార్, మా మార్కు సార్ అమ్మ వచ్చిందా? ఓకే అయ్యా, ఓకే. మీరు ఇద్దరు వచ్చారా? మీరు ఇద్దరు వచ్చారు కదా, ఓకే. లేదు ఇద్దాం అందరికీ. అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై కోట్ల కొలది దూతలతోనూ పరలోక సైన్య సమూహముతోనూ పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని నిత్యము కొనియాడబడుచున్న ఆ దేవుడు ఆత్మరూపి, అదృశ్యుడు, ఆది అంతము లేని నిత్య నివాసి అయిన ఆ ప్రభు అల్పుడనైన నన్ను ప్రేమించి నా కొరకు పరలోక మహిమను విడిచి రక్తమాంసములో పాలివాడై నా కొరకై మరణించి నన్ను రక్షించిన ఆ ప్రభువును నా జీవితకాలమంతా స్తుతించి ఆరాధింతును.
నా భార్య కూడా కొన్ని చీరలు ఉండి సేవకురాళ్ళకు తీసుకొని వచ్చింది. అవి కూడా కలిపి రెండు ఇద్దాం. సేవకురాళ్ళకు ఇది అది రెండు కలిపిద్దాం. సంఘం తరపున తీసుకొచ్చింది, నా భార్య తీసుకొచ్చింది, రెండు కలిపిద్దాం. ఒక కవరు, రెండు చీరలు, దాంట్లో నుంచి ఒకటి, దీంట్లో నుంచి ఒకటి, అట్లా తీసి ఇవ్వండి. ఓకేనా? సింహాసనాసీనుడా, స్తుతులపై ఆసీనుడా, సింహాసనాసీనుడా, స్తుతులపై ఆసీనుడా, మహిమను విడచి మనిషిగా మారి, మహిమను విడచి మనిషిగా మారి మరణించుటకు వచ్చావయ్యా, సిలువ మరణము పొందావయ్యా, మరణించుటకు వచ్చావయ్యా, సిలువ మరణము పొందావయ్యా.
స్తోత్రం యేసయ్యా నీ ప్రేమకై, స్తోత్రం యేసయ్యా నీ త్యాగముకై, జీవిత కాలమంత కీర్తింతును, మరణము వరకు ఆరాధింతును, జీవిత కాలమంత కీర్తింతును, మరణము వరకు ఆరాధింతును.
నా మరణము వరకు ఆరాధింతును. సింహాసనాసీనుడా, స్తుతులపై ఆసీనుడా, సింహాసనాసీనుడా, స్తుతులపై ఆసీనుడా. కోట్ల కొలది దూతలతోనూ ఇరువది నలుగురు పెద్దలతోనూ నాలుగు జీవుల గానముతోనూ, కోట్ల కొలది దూతలతోనూ ఇరువది నలుగురు పెద్దలతోనూ నాలుగు జీవుల గానముతోనూ, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అనుచు దీవారాత్రములు కొనియాడబడుచు, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అనుచు దీవారాత్రములు కొనియాడబడుచు, ఉన్న గనుడా దీనుడైనావా, ఉన్న గనుడా దీనుడైనావా.
స్తోత్రం యేసయ్యా నీ ప్రేమకై, స్తోత్రం యేసయ్యా నీ త్యాగముకై, జీవిత కాలమంత కీర్తింతును, మరణము వరకు ఆరాధింతును. జీవిత కాలమంత కీర్తింతును, మరణము వరకు ఆరాధింతును.